Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, మార్చి పద్దెనిమిదవ తేదీ. ఈ దిన అంశము, వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. గొర్రెపిల్ల రక్తములో కడగబడిన వారందరూ మచ్చ డాగు లేకయుందురు. పరలోకములోని దేవదూతలు కూడా వారిలో దోషమును కనుగొనలేరు. ఎంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షకుడు! నీవు నిజముగా యేసు క్రీస్తు ప్రభువును నీ సొంత రక్షకునిగా అంగీకరించిన యెడల దేవుని ఆత్మ నిన్ను ఎప్పటికీ తన వానిగా చేసుకొని నీకు దైవ స్వభావమును అనుగ్రహించును. ఇది కేవలము దేవుని కృప ద్వారానే కలిగెను గాని ఏ మానవుడు కాదు. అందుచేతనే నీ వెచ్చటికి వెళ్ళినను ప్రభు యొక్క మహిమతో ప్రకాశించెదవు. ఒకసారి ఒక వ్యక్తి రోజా పుష్పముల పొద కింద నుండి కొంత మట్టిని తీసుకున్నప్పుడు రోజా పుష్పముల సువాసన ఆ మంటిలో నుండి వచ్చుట గమనించాను. అదే విధముగా ఆయన పాదముల చెంత నీవు ఎంత సమయము గడిపెదవో అంతగా నీ జీవితములో ప్రతి భాగము ఆయన మహిమతో, సౌందర్యముతో, శక్తితో నింపబడబడును. ఈ భూమి మీద మన పరలోకపు పిలుపు ఇదియే. ఈ భూమి మీద నీవు ఏ ఉద్యోగమైనను ఉండవచ్చును కానీ ఆయన పరిశుద్ధత యొక్క సువాసన నీ మీద కనబడును. అంతేగాక దేవుడు మనలను ఎడతెగక నడిపించుదునని వాగ్దానము చేసెను. యెషయా యాభై ఎనిమిది పదకొండవ వచనం. ఈ ఏర్పాటు ప్రతి విశ్వాసికి కలదు. పాత నిబంధనలో కేవలము ప్రధాన యాజకుడు మాత్రమే దేవుని మనస్సును గ్రహించగలిగేవాడు. కానీ ఇప్పుడు ప్రతి విశ్వాసికి ఆయన చిత్తమును తెలుసుకుని ఆధిక్యత గలదు. యోహాను నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, యోహాను ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిది, యోహాను ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము, యోహాను ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము, యోహాను తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒక్క వచనాల్లో గమనించవచ్చును. మనము ఆయన చిత్తము నెరిగి దాని ప్రకారము చేసిన యెడల ఆయన ప్రేమానురాగములను మనము పొందగలము. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము యాభై వచనము, మార్కు సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము మరియు లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒక వచనములో గమనించవచ్చు. వ్యక్తిగత, కుటుంబ, సంఘ అవసరతలలో దేవుని చిత్తమును తెలుసుకున్నట్లు ఆయన దేవుని మనసును బయలుపరచగోరుచున్నాడు. అప్పుడు ఆయన పరిమళము మన ద్వారా ప్రవహించును.
దేవుని నడిపింపు ద్వారా ప్రతి పరీక్షలో నీవు విజయము పొందగలవు. నీ కొరకు సముద్రములో త్రోవ కలగజేయువాడును, వడిగల జలములలో మార్గము కలగజేయువాడును ఆయనే. యెషయా నలభై మూడో అధ్యాయము పదహారవ వచనం.
ఆయన ప్రేమగల నేర్పరితనము గల హస్తముల ద్వారా నీవు ఎట్టి అంధకారములో నుండి అయినను లోయలో నుండి అయినను సురక్షితముగా నడిపింపబడుదువు. సాతాను యొక్క ఎదిరింపు నీవు తెలియకపోయినను, అంధకారము నిన్ను చుట్టుముట్టినను, ఆయన నడిపింపు ద్వారా నీవు ఆయన స్వరమును వినగలవు. భయపడకుము, ఇక్కడ కూడా మార్గము గలదు. ఇది అనుదినము ప్రతి గంట నీ యొక్క అనుభవము కాగలదు. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించును కాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.